బిగ్ బాస్ హౌస్‌లో సెకండ్ వీక్ కెప్టెన్సీ టాస్క్ జరిగిన సంగతి తెలిసిందే. Demon Pavan second week captain అయిన సంగతి కూడా తెలిసిందే. అయితే కెప్టెన్సీ టాస్క్‌లో సంచాలకుగా వ్యవహరించిన రీతు చౌదరి అయితే చాలా బాధపడిపోతుందనే చెప్పాలి. ఎందుకంటే హౌస్‌మేట్స్ అందరూ నువ్వు సంచాలక్ బాగా చేయలేదు, అందువల్లే ఎమాన్యుయల్ గాని, భరణి గాని బయటికెళ్ళిపోయారు అని అయితే హౌస్‌మేట్స్ అందరూ తనని టార్గెట్ చేశారని, అలాగే హౌస్‌మేట్స్ ఎవరు తనతో మాట్లాడట్లేదని పవన్ కళ్యాణ్ తోటైతే వాపోతుంది. ఇక పవన్ కళ్యాణ్ నీకు నువ్వు సంచాలకుగా కరెక్ట్‌గా చేశాననుకుంటున్నావా? లేకపోతే తప్పుగా చేశాననుకుంటున్నావా? అని పవన్ కళ్యాణ్ ఎదురు ప్రశ్నేశాడు రీతుకి. అయితే రీతు నాకేమో నాకు అర్థం కావట్లేదురా. నేను తప్పుగా చేశానో, లేకపోతే రైట్‌గా చేశానో నాకే అర్థం కావట్లేదు. నాకు బుర్ర పిచ్చెక్కినట్టుంది. తనుజ మాట్లాడట్లేదు. అలాగే ఎమాన్యుయల్ మాట్లాడట్లేదు. ఇక భరణి గారైతే సరే సరే ఆయన నా మీద ఫుల్ కోపంతో ఉన్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి రీతు పవన్ కళ్యాణ్‌కి చెప్తుంటే పవన్ కళ్యాణ్ ఒకటే మాట అన్నాడు. నువ్వు తీసుకున్న స్టాండ్ మీద నువ్వు నిలబడు. నువ్వు కరెక్ట్ చేశానని అనుకుంటే నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? ఈ వీకెండ్ నాగార్జున గారు వస్తారు కదా! అప్పుడు అందరికీ చెప్తారు కదా! ఎవరు కరెక్ట్ చేశారో, ఎవరు కరెక్ట్‌గా చేయలేదా అని మరింత పవన్ కళ్యాణ్ రీతు చౌదరిని భయపెట్టే ప్రయత్నం అయితే చేశాడు. ఇక రీతు చౌదరి అయితే ఎవరు మాట్లాడట్లేదని తెగ ఫీల్ అయిపోతుందనుకోండి. అయితే కెప్టెన్సీ టాస్క్‌లో రీతు చౌదరి సంచాలకుగా కరెక్ట్‌గా చేసిందా? లేదా? అనేది ఒక కామెంట్ పెట్టండి. రీతు చౌదరి వల్ల ఎవరికి అన్యాయం జరిగిందనేది కూడా కామెంట్ పెట్టండి. అయితే ఈ వీకెండ్ రీతు చౌదరికి నాగార్జున గారు ఇచ్చుకుంటారా? లేదా? అనేది కూడా కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.